ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ కూడా మల విసర్జన సమయంలో అరిగి అరగనట్టుగా ఎప్పుడన్నా Motion వచ్చినట్టు గమనించడం జరుగుతుంది. మరి ఇలా వచ్చినప్పుడు అది ఏదన్నా సమస్య ప్రేగుల్లో ఉన్నదా, మనం ఏదన్నా తప్పులు చేస్తున్నామా, మనం తిన్నది ఒంటికి పట్టకుండా దొడ్లోకి ఎక్కువ వేస్ట్గా పోతున్నదా, మరి అలా పోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? మల విసర్జన జరిగిన తర్వాత వెస్టర్న్ కమోడ్స్లో కూర్చున్నప్పుడైతే నీళ్ళల్లో పడిపోయి పెద్దగా ఏమీ ఈ మధ్య తెలియటం లేదు. ఇండియన్ స్టైల్ ప్లేట్ మీద కూర్చున్నప్పుడు బాగా తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి వెస్టర్న్ కమోడ్స్లో కూడా నీళ్ళల్లో పడిన తర్వాత మలము అరిగి అరగినట్టుగా మొక్కలు కొన్ని పైకి తేలుతూ ఉంటాయి. మరి ఇట్లాంటి పరిస్థితి మన మలములో ఉందంటే, లేదా మన పిల్లల్లో ఇలాంటి సమస్య ఉందంటే మనం ఏమి చేస్తున్నట్లు, దాన్ని ఎలా మార్చుకోవాలనే విషయానికి వస్తే, మనం తీసుకున్న ఆహార పదార్థాలు సరిగా నమలనప్పుడు ఆ నమలని పదార్థాలన్నీ లోపల సరిగా అరగవు. మనము తీసుకున్న ఆహార పదార్థాలు పెద్ద పెద్ద మెతుకులు మొక్కలు లాంటి వాటిని కానీ, ఈ పప్పులు లాంటి వాటిని, గింజలు లాంటి వాటిని నోట్లోనే బాగా నమల కలిగినప్పుడు బ్రేక్ అవుతాయి. పెద్దవి చిన్నగా బ్రేక్ అవుతాయి. చిన్నగా బ్రేక్ అయిన వాటిని పొట్ట హైడ్రోక్లోరిక్ యాసిడ్ సమక్షంలో ఇంకా పిండి పిండిగా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే మన నోట్లో సరిగా దంతాల సమక్షంలో బ్రేక్ చేయటానికి ప్రయత్నం చేయకుండానే రుచిగా ఉండో లాలాజలం వచ్చేసిందనో ఆతృతతోనో మింగేస్తాం. ఈ మింగినప్పుడు నోట్లో దంతాల మధ్యలో బ్రేక్ అవ్వాల్సినవి పూర్తిగా బ్రేక్ కావు. ముక్కలు ముక్కలుగా, పలుకులుగా, లేకపోతే గింజలు గింజలుగా అట్లా నోట్లో నుంచి పొట్టలోకి వెళ్ళిపోతాయి. ఆకలి బాగా ఉన్నప్పుడైతే ఈ పొట్టలోకి వెళ్ళిన ఆహార పదార్థాలు హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ మొత్తంలో డైజెషన్ అవుతాయి. అదే అరుగుదల సరిగా లేకపోయినా, ఆకలి లేకపోయినా అట్లా తిన్నప్పుడు ఈ ముక్కలు పలుకులు లాంటివి పొట్టలో ప్రాపర్గా హైడ్రోక్లోరిక్ యాసిడ్ సమక్షంలో బ్రేక్ అవ్వక అది కిందకి చిన్న ప్రేగుల్లోకి వెళ్ళటం, అక్కడ కూడా పూర్తిగా డైజెషన్ అవ్వకుండా మలం ప్రేగులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎవరికైనా మల విసర్జన ద్వారా బెండకాయ గింజలు, టమోటా బాగా అరిగి అరగినట్టుగా ముక్కలు, అట్లాగే దోసకాయ ముక్కలు, ఇట్లాంటివన్నీ పప్పులు, మొలకలు, గింజలు ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎవరికైనా అరిగి అరగినట్టుగా ముక్కలు ముక్కలుగా గింజలు గింజలుగా అట్లా Motion వస్తున్నదంటే మీరు తీసుకున్న ఆహారములో సుమారుగా ఒక ఐదు నుంచి పది శాతము కంటే కొంచెం ఎక్కువ వేస్ట్ మోషన్లో వెళుతున్నదని అర్థం అనమాట. అంటే పది పదిహేను శాతం, ఒక్కొక్కరికైతే ఇరవై శాతం కూడా తిన్నది దొడ్లోకే పోతుంది. ఒంటికి పట్టేది తక్కువ, దొడ్లోకి పోయేది కూడా ఎక్కువ ఉంటూ ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా మలములో కనపడితే మనము దీని నుంచి రెక్టిఫై చేయటానికి, Indigestion లాంటిది తగ్గించుకోవడానికి ఏం చేయొచ్చు, ఫస్ట్ డైజెషన్ ఇంప్రూవ్ చేయటానికి ఏం చేయొచ్చు. ఒక నాలుగైదు రోజుల పాటు ప్రేగుల్లో ఉన్న మలాన్ని క్లీన్ చేయటానికి ఇంట్లో ఎనిమా చేసుకుంటే మంచిది. సర్జికల్ షాపుల్లో ప్లెయిన్ వాటర్తో ఎనిమా చేసుకునే ఎనిమా డబ్బాలు అమ్ముతారు. అలాంటివి తెచ్చి ఎనిమా చేసుకుంటే ఉన్నదంతా క్లీన్ అవుతుంది. అక్కడ నుంచి అరుగుదల బాగా పెరగాలంటే మీరు త్రీ టైమ్స్ తినటం బదులు టూ టైమ్స్ తింటే చాలా మంచిది ఆహారం మాత్రం. ఉదయం పూట తొమ్మిది గంటలకల్లా భోజనం చేసేసేయండి డైరెక్ట్గా. తొమ్మిది పదిలోపే భోజనం అలా ఉంటే మంచిదన్నమాట వీళ్ళకి. పదింటిలోపు ఏమి జ్యూస్ కానీ తేనె నీళ్ళు కానీ త్రాగకుండా, పాలు టీలు త్రాగకుండా డైరెక్ట్గా భోజనం చేయాలి. ఆ పుల్కా కూరైనా కానీ అన్నమో కూరైనా ఏది తింటారో ఇలా తినేటప్పుడు బాగా నమిలి తినండి. Half an hour to forty five minutes పెట్టుకుని స్లోగా, ఒకేసారి కంచంలో ఎక్కువ పెట్టుకుంటే స్పీడ్గా తినేస్తూ ఉంటారు. అందుకని కొంచెం కొంచెం పెట్టుకుని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చిన్న చిన్న ముద్దలు పెట్టుకుని ఎక్కువసేపు నములుతూ నోట్లోనే అది రసంలాగా పిండిలాగా అయిపోవాలని ఒక లక్ష్యం పెట్టుకోండి. ఇలా పది గంటలకల్లా భోజనం ఉదయం పూట చేసేసి ఇక మీరు రెండు కూరలు ఏవైతే పప్పులు గింజలు వేసుకుంటారో అన్నీ అట్లా నమిలి తినండి. ఇక భోజనం ఫినిష్ చేసి నోరు కడుక్కున్న దగ్గర నుంచి ఇక సాయంకాలం నాలుగింటి వరకు ఏ ఆహారము తినకండి. నాలుగు గంటలకు ఒక గ్లాసు జ్యూస్ తీసుకోండి, పండ్ల రసం ఏదైనా, మంచి ఆకలి వేస్తుంది. ఐదింటికి జ్యూస్ కూడా అరిగిపోయి ఇంకా ఆకలి వేస్తుంది. ఐదు టు ఐదు నలభై ఐదు ఆరు లోపే మళ్ళా భోజనం వండుకోండి. అన్నము కూరలు కానీ పుల్కా కూరలు కానీ పెట్టుకుని బాగా నమిలి నలభై ఐదు నిమిషాల సేపు స్లోగా తినండి. అంటే ఇక్కడ దంతాలు బ్రేక్ చేసినప్పుడు పొట్టకి ప్రేగులకి శ్రమ తగ్గుతుందన్నమాట. నమిలినప్పుడు లాలాజలం ఎక్కువ ఉత్పత్తి అవుతుంది కాబట్టి డైజెస్టివ్ ఎంజైమ్స్ బాగా వచ్చి ఆహారాన్ని బ్రేక్ చేయటానికి ఇక్కడ ప్రైమరీగా డైజెషన్ స్టార్ట్ చేస్తాయి అన్నమాట. అందుకని ఇవన్నీ కూడా స్లోగా నమిలినప్పుడు మరి అట్లాగే ప్యాంక్రియాస్ ప్రోటీన్ డైజెషన్కి ప్యాంక్రియాటిక్ జ్యూస్ను ఉత్పత్తి చేయడం ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేస్తుంది స్లోగా నమిలి తిన్నప్పుడు. ఇది మెకానిజం. కొవ్వులు నరిగించడానికి లివర్ కూడా ఏం చేస్తుందంటే స్లోగా నమిలి తిన్నప్పుడు ఇక్కడి నుంచి డైరెక్షన్ వెళుతుందన్నమాట. ఫ్యాట్ ఎక్కువ ఉంది కాబట్టి నువ్వు బయలు చూసిన పైత్యరసాన్ని ఎక్కువ తయారు చేయి, అవసరానికి ఎంత తయారు చేయాలో ఆ డైరెక్షన్ ప్రాపర్గా వెళుతుంది. స్పీడ్గా మింగేసినప్పుడు ఆహారాలు వెళ్తాయి, అరిగించే రసాలు సరిగా ఊరవు. స్లోగా తిన్నప్పుడు ఇక్కడి నుంచి యాక్టివేట్ అయ్యి మెకానిజం ప్రకారం అక్కడికి వెళతాయి అన్నమాట.
అందుకని బాగా నమిలి తినటంలో లాభం అది ఉంది. ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ లోపు అట్లా బాగా నమిలి డిన్నర్ తినండి. ఇక సిక్స్ కల్లా డిన్నర్ క్లోజ్ చేస్తే నెక్స్ట్ డే టెన్ వరకు ఇక నోరు తెరవకండి. ఇట్లా టూ టైమ్స్ ఫుడ్ తింటూ ఎనుమా చేసుకుంటే ఈ ముక్కలు పలుకులు చెక్కల్లాగా అట్లా రావటం, అరిగి అరగనట్టుగా Motion అవటం అనేది ఒక ఐదారు రోజుల్లోనే, వారం రోజుల్లోనే మంచి ఫలితం కనపడుతుంది అన్నమాట. మీకు ఆకలి వేస్తుంది, యాసిడ్స్ బాగా ఊరతాయి, బాగా అరుగుతుంది, బాగా నమిలేరు కాబట్టి అరిగింది బాగా ఒంటికి పడుతుంది. ఓన్లీ వేస్ట్ మాత్రమే మలం ప్రేగులోకి ఎంటర్ అయి మల విసర్జన ద్వారా బయటకు వస్తుందన్నమాట. ఇక మీరు రోజు ఉదయమే సుఖ విరోచన అవ్వటానికి గోరువెచ్చని నీళ్లు లీటరం పావు నీళ్లు త్రాగండి. మొదటిసారి తప్పనిసరిగా గోరువెచ్చని నీళ్లు త్రాగండి. ఆలోచన పొట్టా ప్రేగుల మీద పెట్టండి. నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ ప్రేగుల్లో కదలికలు ఎట్లా వస్తున్నాయి, Motion ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతుందని ఆలోచన చేస్తే అర్జెంట్ అనిపిస్తుంది. వెళితే సుఖ విరోచన అవుతుంది. ఒక రెండు గంటల గ్యాప్ ఇవ్వండి. ఐదు ఆరింటికి తాగారనుకోండి, ఎనిమిదిన్నర ఎప్పుడన్నా ఆ సమయంలో మళ్ళా లీటర్ పావు నుంచి లీటర్న్నర గోరువెచ్చని నీళ్ళు రెండోసారి త్రాగి మళ్ళా మల విసర్జన అవ్వాలని ప్రయత్నం చేయండి. ఉదయం పూట రెండు సార్లు Motion అయితే ప్రేగులు కంప్లీట్గా ఖాళీ అవుతాయి, ఆకలి బాగా పుడుతుంది, అరుగుదల బాగా పెరుగుతుంది, తిన్నది ఒంటికి పడుతుంది, దొడ్లోకి వేస్ట్గా పోదు. ఇక మార్నింగ్ టూ టైమ్స్ మోషన్కి వెళ్ళటం అనేది ఎనిమా ఆపేసి మనం ఇట్లా ప్రయత్నం చేస్తే మంచిదన్నమాట. ఇలా ఒక ఇరవై రోజులు నెల రోజులు మీరు రెండు సార్లు తినే ఆహారం ఇట్లా తీసుకున్నారు, బాగుంది, కంటిన్యూ చేయండి. కావాలంటే ఎప్పుడైనా సరే ఒక నెల రెండు నెలల తర్వాత డైజెషన్ ఇంప్రూవ్ అయిన తర్వాత ఇలా టూ టైమ్స్ తినటం అనేది ఆరోగ్యానికి చాలా బాగుంది అనుకున్నప్పుడు సాయంకాల పూట మొలకలు, బాదం పేస్తాలు, వేరుశెనగ పప్పులు, కొబ్బరి ముక్కలు ఇట్లాంటివన్నీ పెట్టుకు తిని ఫ్రూట్స్ తినండి. ఇది బెస్ట్ డిన్నర్ అవుతుంది అప్పుడు. ఇలా అలవాట్లు కనుక మార్చుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరికైనా బాగుంటుంది. పిల్లలకైతే త్రీ టైమ్స్ పెట్టొచ్చు, పెద్దలైతే టూ టైమ్స్ తింటే ఈ అరిగి అరగనట్టు వెళ్ళే సమస్యని ఈజీగా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా అలవాట్లు మార్చుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.